ఇక్కడ వీళ్ళకి కూడా ఉండే సమస్య ఏంటంటే ఇట్లా ఈ బోర్లా పడుకొని మంచాన్ని ఇట్లా గట్టిగా అదుముతా ఉండటం వల్ల ఏదో నరాలు దెబ్బతినిపోయినాయండి మాకు చిన్నప్పుడు అట్లా చేయటం వల్ల, దానివల్లే ఈ అంగం గట్టిపడట్లేదు అనుకుంటారు. అక్కడ కూడా వాళ్ళకి నరాలు ఏమీ దెబ్బతినలేదు. వాళ్ళకి తెలియకుండానే పెన్నిస్కి వాళ్ళు ఆ సెన్సేషన్, ఆ పరుపు లేదా ఆ పిల్లో యొక్క సెన్సేషన్ ఉంటేనే ఎరెక్షన్ వచ్చేటట్లు ఆ పెన్నిస్లో ఉండే నర్వ్స్ అలవాటైపోవటం వల్ల వాళ్ళకి అంగస్తంభన సమస్య వచ్చింది. సో ఎవరైతే సెక్షువల్గా ఈ అంగస్తంభన సమస్యతో బాధపడతా దానికి మీరు ఈ హస్తప్రయోగమే కారణం అనుకుంటున్నారో, హస్తప్రయోగం వల్ల అంగస్తంభన సమస్య రాదు. కానీ హస్తప్రయోగం వల్ల పార్న్ వీడియోస్ చూసి మాస్టర్బేషన్ చేసుకోవటం వల్ల సైకలాజికల్గానే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం అనేది వస్తుంది. దాన్ని ఈజీగానే ఓవర్కమ్ చేయవచ్చు. సో ఇటువంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉండి మీరు హస్తప్రయోగం చేసుకోవటం వల్ల ఈ అంగస్తంభన సమస్య వచ్చింది అనే డౌట్తో కనుక మీరు భయపడతా మ్యారేజ్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతుంటే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. అక్కడ మీకు అసలు ఈ పెన్నిస్కి సంబంధించిన బ్లడ్ వెజల్స్, మజిల్, నర్వ్స్ ఎలా ఉన్నాయని చెక్ చేయడం జరుగుతుంది. సో మీకు సెక్షువల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఒకసారి కనుక మీరు మాకు వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ 5 ప్లేసెస్లో ఎక్కడైనా సరే వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకు సెక్షువల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా 100% దాని సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది. Thank you.